Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు వింత అపజయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, నీ సామర్థ్యాన్ని శంకించడం కాదుగాని జయాపజయాలను బట్టి శక్తి సామర్థ్యాలు నిర్ణయించడం సాధ్యం కాదు. అందుకు తార్కాణంగా నీకు వైశాలి రాజకుమార్తె కువలయేశ్వరి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వైశాలి రాజుకు లేకలేక ఒక్క కుమార్తె కలిగింది. కూతురైనా కొడుకైనా ఆమె అనుకుని తన అనంతరం ఆమె రాజ్యపాలన చెయ్యాలనే ఉద్దేశంతో రాజు తన కుమార్తెకు కువలయేశ్వరి అని పేరు పెట్టి ఆమెకు చిన్నతనం నుంచి యుద్ధ విద్యలు దీక్షగా నేర్పించాడు. ఒక వంక అశ్వారోహణ, విలువిద్య, కత్తిసాము మొదలైన విద్యలు నేర్చుకుంటూ మరో వంక ఆమె రాజ్యపాలన, మంత్రాంగము, నీతిశాస్త్రాలు అభ్యసించి అన్నింటా ఉత్తీర్ణురాలయ్యింది. కువలయేశ్వరికి యుక్త వయసు రాగానే ఆమెకు వివాహం చెయ్యాలని సంకల్పించాడు రాజు. యుద్ధ విద్యలలో తాను మించగలవాణ్ణే తాను చేసుకుంటానని కువలయేశ్వరి తండ్రితో అన్నది. రాజు అందుకు సమ్మతించి స్వయంవరం ఏర్పాటు చేసి నానాదేశపు రాజకుమారులకు ఆహ్వానాలు పంపాడు. స్వయంవరానికి అనేక మంది రాజకుమారులు వచ్చారు. అందరూ చాలా మంది రాజకుమార్తెతో పోటీకి తయారై వచ్చారు. అందరి ఎదుట రాజకుమార్తె తనకు గల శక్తులన్నిటినీ ప్రదర్శించింది. కొత్తగా తెచ్చిన అడవి గుర్రాలను ఆమె అదుపు చేసి వాటి మీద స్వారీ చేసింది. తన విలువిద్యను రకరకాలుగా ప్రదర్శించింది. ఈ ప్రదర్శనలన్నిటా ఆమెకున్నంత సామర్థ్యం తమకు కూడా ఉన్నట్టు నిరూపించుకున్న వాళ్ళు చివరి పరీక్షగా ఆమెను కత్తి యుద్ధంలో ఓడించాలి. అలా ఓడించిన వాణ్ణి ఆమె పెళ్లాడుతుంది. కొందరు అడవి గుర్రాలను మచ్చిక చేయలేకపోయారు. మరికొందరు విలువిద్యలో శబ్దవేది, మత్స్యయంత్రం మొదలైన వాటిలో అపజయం పొందారు. ఒకరిద్దరు మాత్రం వీటన్నిటా ప్రావీణ్యం చూపి కత్తి యుద్ధంలో కువలయేశ్వరికి ఓడిపోయారు. కానీ మంగళాపురం రాజకుమారుడు రాజశేఖరుడు అనేవాడు అన్ని విద్యలలోనూ రాజకుమార్తెతో సమానుడు అనిపించుకోవటమే కాక కత్తి యుద్ధం చేస్తూ రాజకుమార్తె చేతి నుంచి కత్తిని ఎగరగొట్టేశాడు. కువలయేశ్వరి ఓడిపోయి తలవంచుకున్నది. అందరూ హర్షధ్వానాలు చేశారు. పందెంలో నెగ్గినవాడు రూపవంతుడు, యువకుడు కావటం రాజుకు కూడా పరమానందమయ్యింది. ఆయన కువలయేశ్వరితో, అమ్మా, అతని మెడలో వరమాల వెయ్యి అన్నాడు. రాజశేఖరుడు చెయ్యెత్తి రాజును వారిస్తూ, కొంచెం ఆగండి, ఈ పోటీలలో ఎంతవరకు పాల్గొనని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వారిలో ఎవరైనా నన్ను కత్తి యుద్ధంలో ఓడించగలిగినట్టయితే ఈ నా విజయం అబద్ధమవుతుంది. అందుచేత ఇష్టమున్నవారు నాతో కత్తి యుద్ధం చెయ్యవచ్చు అన్నాడు. అతనితో కత్తి యుద్ధం చెయ్యటానికి ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చి అతని చేతిలో ఓడిపోయారు. ఇంతలో చీకటి కూడా పడిపోయింది. కార్యక్రమాన్ని మర్నాటి దాకా వాయిదా వేసి అందరూ బసలకు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం అందరూ సమావేశం అయినప్పుడు రాజశేఖరుడు తనతో కత్తి యుద్ధానికి వచ్చేవారిని ఆహ్వానించాడు. తేజవర్మ అనే రాజపుత్రుడు ముందుకు వచ్చాడు. ఇద్దరూ కత్తి యుద్ధం చేశారు. కొంతసేపట్లోనే రాజశేఖరుడు తేజవర్మ చేతిలో ఓడిపోయాడు. ప్రేక్షకులు హాహాకారాలు చేశారు. రాజశేఖరుడు పెట్టిన నియమం ప్రకారం అతన్ని ఓడించిన వాడు కువలయేశ్వరిని పెళ్లాడవచ్చు. రాజు తన కుమార్తెతో తేజవర్మ మెడలో వరమాల వెయ్యమన్నారు. కాని తేజవర్మ రాజును వారించి కత్తి యుద్ధంలో రాజకుమార్తెను ఓడించిన వాడే ఆమెను పెళ్లాడాలని నియమం ఏర్పాటు చేశారు. నేను రాజకుమార్తెను ఓడించలేదు, అందుచేత నేనామెను పెళ్లాడటం నియమ విరుద్ధం అవుతుంది అని అభ్యంతరం తెలియపరిచాడు. రాజుకు చిరాకు వేసింది. అలా అయితే నువ్వు రాజకుమార్తెతోనే యుద్ధం చెయ్యి అన్నాడాయన తేజవర్మతో. తేజవర్మ కువలయేశ్వరి కత్తి యుద్ధం చేశారు. తేజవర్మ ఓడిపోయాడు. రాజశేఖరుడే పందెంలో గెలిచినట్టు ప్రకటించి రాజుగారు తన కుమార్తెను అతనికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ కథలో నాకు కొన్ని విషయాలు అంతుపట్టడం లేదు. రాజకుమార్తెను కత్తి యుద్ధంలో ఓడించిన రాజశేఖరుడు అంతటితో తృప్తిపడి ఆమెను పెళ్లాడక మిగిలిన వాళ్లను కత్తి యుద్ధానికి ఎందుకు ఆహ్వానించాడు? అతన్ని ఓడించిన తేజవర్మ అయినా రాజకుమార్తెను పెళ్లాడక పేచీ పెట్టి రాజకుమార్తెతో మళ్లీ ఎందుకు కత్తి యుద్ధం చేశాడు? చేసినవాడు ఎలా ఓడాడు? రాజశేఖరుడు, తేజవర్మ, రాజకుమార్తె కూడా కత్తి యుద్ధంలో ఒకరిని ఒకరు ఓడించారు కదా. వీరిలో నిజంగా ఎవరు గొప్ప అయినది ఎలా తెలుసుకోవటం? ఈ అనుమానాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ కత్తి యుద్ధాలన్నీ బూటకంగానే కనబడుతున్నాయి. రాజశేఖరుడు అందగాడు. రాజకుమార్తె కావాలనే అతని చేతిలో ఓడిపోయింది. అతనికి రాజకుమార్తెను పెళ్లాడాలని లేదు. అందుచేత అతను మరెవరి చేతనైనా ఓడిపోదామని ఇతరులను ఆహ్వానించాడు. ఒకరిద్దరు వచ్చారు, కానీ వారు అతనికి ఓడే అవకాశం ఇవ్వక తామే ఓడారు. తేజవర్మ ఏమరుపాటున ఉండి రాజశేఖరుణ్ణి ఓడిపోనిచ్చాడు. తీరా గెలిచాక అతనికి రాజకుమార్తెను పెళ్లాడవలసి వస్తుందని భయం పట్టుకున్నది. అందుచేత రాజకుమార్తెతో కత్తి యుద్ధం చేస్తానన్నాడు. ఆమె అదివరకే రాజశేఖరుణ్ణి వరించి ఉన్నట్టు స్పష్టమైంది గనుక ఆమె తన చేతిలో ఓడదని అతనికి తెలుసును. అందుచేత అతను ఆమె చేతిలో సులువుగా ఓడాడు. ఈ గందరగోళానంతటికీ మూల కారణం రాజకుమార్తె అనాకారితనమే అని తోస్తోంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 comment కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.